అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మలై కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సూపర్ డిజైన్ చీరలండి మలై కాటన్లోను. ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నామండి ఇవన్నీ కూడాను. చూడండి, డిజైన్ల పరంగా చాలా చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా ఉండే చీరలండి. చీర జాకెట్ వస్తుందండి. ఇది మనకు పళ్ళు ఉంటుందండి, పెద్ద పళ్ళు ఉంటుందండి, చిన్న పళ్ళు ఉంటుందండి. చీర అంతా మనకి చిన్న చిన్న డిజైన్తో ఇలాగ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీరలో. ఇప్పుడు నేను పన్నెండు చీరలు చూపిస్తానండి. పన్నెండు కూడా పన్నెండు డిజైన్స్తో వస్తాయండి. మనకి ఒకే ఒకే డిజైన్ ఉండదండి, పన్నెండులో ఒకటే డిజైన్ అండి. మళ్ళీ మరలా రెండు చీరలు కావాలంటే మాత్రం లేవండి, ఒకే డిజైన్ అండి. మీరు ముందుగానే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న చీరలు నా దగ్గర ఒక డిజైన్ మాత్రమే ఉందండి, సింగిల్ డిజైన్ చీరలు అండి ఇవన్నీ కూడా. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది ఫస్ట్ చీర అండి. ఇది ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ చీరలు అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. బిస్కెట్ రంగు మీద మనకి చిన్న చిన్న చూడండి, చిన్న చిన్న లతల్లాగాను పిచ్చికలు, మనకి చిన్న చిన్న పువ్వులండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి కలంకారీ డిజైన్లో కనపడతాయండి ఇవన్నీ కూడా మనకి. చూడండి, మనకి పళ్ళు ఏ విధంగా ఇచ్చారో మనకి చీర కూడా ఈ విధంగా ఉన్నదండి. బ్లౌజ్ విషయానికి వస్తే ఈ విధంగా ఇచ్చారండి. బ్లౌజ్ బ్లౌజు ఈ విధంగా ఇచ్చారండి ఈ చీరకి. చీర క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి ఇవి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ చీరలన్నీ కూడా మంచి క్వాలిటీ చీరలండి. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ముందు ముందుగా ఇంకా చాలా చాలా కాటన్ చీరలు వస్తాయండి, చాలా చీరలు వస్తాయండి. ఇక నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు వీడియోలు చేస్తామండి. ఇంతకుముందు చాలా గ్యాప్ వచ్చిందండి వీడియోలకి, అనేక కారణాల వల్ల గ్యాప్ ఉన్నదండి. ఇక నుంచి మీకు వారానికి రెండు మూడు వీడియోలు చేస్తానండి నేను. చూడండి, ప్రతి చీర కూడా మనకి ఇది మలై కాటన్లో చీరలండి ఇవన్నీ కూడాను. ఒక్కో డిజైన్ ఉంటుందండి. ఈ పన్నెండు షార్ట్లు ఒకే ఒక డిజైన్ అండి. ఏ చీరకు ఆ చీరే డిజైన్ అండి మీకు. చూడండి, ఈ విధంగా ఉంటాయండి.
ఏ చీర అయినా కావాలంటే ముందుగానే మాకు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, అంకెలు కూడా వేస్తామండి. వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే అంకి ఉందా లేదా అన్నది మేము చెప్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఈ విధంగా ఉన్నదండి ఈ చీర. మనకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారండి. మీకు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుందండి. ఓటీపీ నెంబర్లు ఇలాంటివన్నీ ఉండదండి, ఎందుకంటే మాది పోస్టల్ సర్వీస్ కాబట్టి మీకు డైరెక్ట్ ఇంటికే వచ్చి ఇస్తారండి. మీకు టౌన్ వారు అయితే మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. అది కూడా మీకు డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తారండి. మీరు ఏ విధమైన ఓటీపీ నెంబర్లు కూడా చెప్పనవసరం లేదండి. ప్రతి చీర కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఇంకా మోడల్స్ వస్తాయండి. చూడండి, ఇవి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. చీర మొత్తం కూడా ఇలాగ ఉంటుందండి. కలంకారీ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. చాలా స్మూత్గా ఉంటుందండి. మీ క్లాత్ కూడా మీకు అర్థమైపోతుందండి. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. లైట్ వెయిట్ అండి చీరలన్నీ కూడాను. మీకు డార్క్ షార్ట్లు అండి ఇప్పుడు చూపించేదంతా అంచులు డార్క్లు ఉంటాయి. మనకి చీరకు వచ్చేటప్పటికి కొద్ది లైట్ ఇస్తాడండి. ఇది వన్ ట్వంటీ కౌంట్లో చీరలు అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. అందరికీ ఫస్ట్ బుక్ చేసుకుని చీర అండి ఇది. చూడండి, ఏనుగుల డిజైన్ అండి. ఫస్ట్ ఈ ఈ చీరే బుకింగ్ అవుతుందండి. త్వరపడండి, ఈ చీర ఖచ్చితంగా. ఇది మనకి పెసరపొట్టు కలర్లో ఉందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉందండి. చీర డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, చాలా సింపుల్ డిజైన్ అండి, చాలా బాగుందండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. మీకు ఇంకా త్వరలో అన్ని వీడియోలు పెడతామండి. ఇంకా చీరలు ఉన్నాయండి కాటన్లోను, ఇంకా వస్తూనే ఉంటాయండి. కాటన్ అయితే చీరలు వస్తూనే ఉంటాయండి మనకి జూన్ నెల వరకు. ఇంకా కాటన్ ఎక్కువగా వస్తుందండి.
కాటన్ ప్రొడక్షన్ మనకి చాలా ఎక్కువగా ఉందండి. దాని మీద వస్తూనే ఉంటాయండి చీరలు. త్వరలో కూడా అవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటామండి. మా ఛానల్ని ఆదరించండి, అభిమానించండి. ముందు ముందు ఇంకా మీకు ఎక్కువగా డిజైన్లు తెచ్చే అవకాశం ఉంటుందండి. చూడండి, డిజైన్ చాలా చాలా బాగుందండి. మంచి డిజైన్ అండి. ఇంతకుముందు నేను చీర చూపించానండి, ఆ చీర కంటే ఈ చీర ఇంకా బాగుందండి. చూడండి, చాలా బాగుందండి. మంచి కలర్ఫుల్గా వచ్చిందండి. అంచు కూడా మనకి ప్రింటెడ్ అంచు అండి. ఇది ఇది ప్రింటెడ్ అంచు అండి. ఇది సేమ్ మనకి ఈ డిజైన్ పైతని వర్క్లో వస్తాయండి ఈ చీరలో. ఈ డిజైన్ చీరలో పైతని వర్క్లో వస్తాయండి ఈ విధంగా అంచులు. ఇది కాటన్ చీరలో మనకి ప్రింటెడ్ ఇచ్చాడండి. సేమ్ అదే డిజైన్ ప్రింటెడ్ ఇచ్చాడండి. చీర అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇది ఇది కూడా మనకి వెంటనే అయిపోయే డిజైన్ అండి. ఇది చూడండి, మీకు కాటన్స్లో ఎప్పుడు కూడా మీకు ఆదరించండి, అభిమానించండి. మీకు ఇంకా ముందు ముందు ఎన్నో వీడియోలు చేస్తామండి మేము. చూడండి, చిన్న డిజైన్ అండి, కలంకారీ అండి, రాజస్థానీ డిజైన్ అండి. ఇది మనకి ఈ వైట్ డిజైన్లో ఉన్నాయండి కూడా పాలు మనకి సిలుగుతున్నట్టుగా చిన్న చిన్న చూడండి కొమ్మలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాజస్థానీ డిజైన్స్ అంటారండి ఇవన్నీ. చూడండి, ఇది అండ్ పూర్తిగా సేరిప్పుతుంటే కాటన్ కదండి, మడత రాక నేను ఇప్పట్లేదండి, లేకపోతే మీకు పూర్తిగా ఇప్పుద్దునండి చీర. మీరు ఒకవేళ మీకు డౌట్ ఉంటే నాకు మీకు ఫోన్ నాకు చెయ్యండి, మీ వాట్సాప్ నెంబర్కి మీకు ఫోటోలు పెడతామండి. మీకు ఫోటోలు కూడా మీకు పెడతామండి. అలాగే ఎల్లో కలర్ అండి, ఈ డిజైన్ చూడండి. లాస్ట్కి వచ్చేటప్పటికి డిజైన్లు అన్నీ బాగున్నాయండి. ఫస్ట్ మీద లాస్ట్కి వచ్చేటప్పటికి డిజైన్లు ఒకదాని మించిన డిజైన్లు ఒకటి ఉన్నాయండి. చూడండి, ఇదండి మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళు అయితే పెద్దదే ఉంటుందండి, చిన్నది ఉండదండి. ఎందుకంటే ఇది అంతా పళ్ళు పార్ట్ అండి. ఇది చూడండి డిజైన్ ఎలా ఉందండి. క్లాత్ అయితే చాలా స్మూత్ అండి. చూడండి, వన్ ట్వంటీ కౌంట్ ఎలా ఉంటుందండి, మీకు చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు వన్ ట్వంటీ కౌంట్ కావాల్సి వీటిలోనే వస్తాయండి మనకి. మలై కాటను కాటన్లో ఈ వాయిల్ చీరలు ఎక్కువగా వన్ ట్వంటీ కౌంట్ వాడతారండి. హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్ వాడతారండి. చూడండి, చాలా లైట్ వెయిట్ అండి. చీర కూడా మనకి బరువు ఉండదండి, సమానమైన బరువు అండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. మీకు ముందు ముందు ఇంకా కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్తో మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చూడండి ఏణీలు వచ్చినాయండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇది మంచి వెరైటీ డిజైన్ కింద ఉందండి. చూద్దామండి. చూడండి, కింద పార్ట్ అంతా ఏనుగులు వచ్చినాయండి, పైన అంతా డిజైన్ వచ్చిందండి. చీర ఒకసారి చూద్దామండి. చూడండి ఒకసారి చూడండి, డిజైన్ కూడా మంచి ఎక్సలెంట్గా ఇచ్చాడండి. ఇవన్నీ కూడాను మంచి డిజైన్స్ ఇచ్చాడండి మనకి. ఏదైనా కలరు మనకి డిజైన్ బట్టి మనకి చీర అందం వస్తుందండి. అది రేట్ ఎక్కువైనా తక్కువైనా కానీ మనం అదే ఎన్నుకోవాలండి ఫస్ట్. రేట్ ఎక్కువ చీర అయినా కాంబినేషన్ బాగోపోతే బాగోవండి. రేటు తక్కువ చీర అయినా కాంబినేషన్ బాగుంటే అందం బాగుంటాయండి. కాబట్టి మీరు ఎన్నుకోండి, మంచి చీరలు ఎన్నుకోండి. మీకు వెంటనే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది మంచి వెరైటీ డిజైన్ అండి. ఇది డిఫరెంట్ అండి ఇది మోడల్. మీకు పన్నెండు డిజైన్లు పన్నెండు టైపులు వచ్చినాయండి. చూడండి, పన్నెండు పన్నెండు టైపులు అండి. ఇది ఒక రకమైన డిజైన్ అండి. ఇది ఇది ఈ విధంగా ఉందండి. ఇది మనకి పదకొండోది అనుకుంటండి. ఇది మీకు అంకెలు వేస్తానండి. మీకు స్క్రీన్ మీద అంకెలు బట్టే మనకి బుకింగ్ అవుతుంది కాబట్టి మీరు అంకె చెప్పండి. అంకె చెప్తే అసలు ఏ చీర అన్నది నేను మీకు, అంటే ఇంకా చీరలు ఉన్నాయండి. పన్నెండు చీరలతో నేను ఆపుతున్నానండి. ఈ పన్నెండు చీరలు అయిన తర్వాత మళ్ళీ వేరే వెరైటీ పెడతాను. చూడండి, ఇది బాతిక్ ప్రింట్ లా వచ్చిందండి. ఇది ఎక్సలెంట్ అండి డిజైన్. ఇది అంచనాలకు మించి వెళ్తుందండి ఈ డిజైన్. సిమెంట్ కలరు మెరూన్ రెడ్తో మనకి డిజైన్ వచ్చిందండి. ఇది చీర అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నదండి. ఎవరి ముందు బుక్ చేసుకుంటారో చూడండి. ఒక చీరే ఉంటుందండి. ఒక చీర బుక్ అయిన తర్వాత మళ్ళీ ఆ చీర మాత్రం ఉండదండి. మళ్ళీ ఈ సెట్ వచ్చేది వరకు మనకి ఈ డిజైన్ రాదండి. కాబట్టి సింగిల్ మనకి డిజైన్లు కాబట్టి ముందుగా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇస్తామండి. అడ్వాన్స్గా ఉండించమంటున్నారండి చాలామంది. అలాగ అడ్వాన్స్గా ఉండిస్తామండి. వేరొకరు బుక్ చేసుకుంటే మాత్రం అది ఎవరు ముందుగా డబ్బులు వేస్తే వాళ్ళకే చీర వెళ్తుందండి. కాబట్టి ఇది గమనించండి. చీర అయితే బాగుందండి. ఈ చీర ఒకసారి ఫోటో చూస్తానండి. ఇది ఈ చీర ఫోటో చూద్దామండి.
చూడండి ఫోటో ఫోటో కంటే చీర బాగుందండి. ఎందుకంటే ఫోటో డార్క్ వచ్చిందండి, చీర అయితే మంచి లైట్ కలర్ బాగుందండి ఇది. చూడండి, మనకి ఈ విధంగా చీరలు ఉన్నాయండి. ఈ విధంగా మనకి చీరలు ఉన్నాయండి. చీరలు అయితే చాలా లైట్ వెయిట్ అండి. చాలా క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈ చీరలు అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నామండి. ఎప్పట్లాగానే మీరు ఆదరించండి, అభిమానించండి. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.